నేను ఈ ఛానల్లో ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా కదా, దీంట్లో ఎన్ని రకాల స్వీట్స్ చేస్తున్నానో అన్ని రకాల స్వీట్లో పాపం తిన్నది చాలా తక్కువ అనమాట. పెద్దగా స్వీట్స్ అంటే అంతగా ఇష్టమే ఉండదు. బట్ ఏదన్నా ఒకటి కొంచెం డిఫరెంట్గా టేస్టీగా బాగుంటే మటుకు తింటారనమాట. అయితే ఇక్కడ ఇది మాత్రం చాలా బాగుందని ఆపకుండా సూపర్గా ఉందని చెప్పి తింటున్నారు. అసలు ఎంత బాగుందంటే నిజంగా యూజ్ చేసింది జస్ట్ రైస్ బెల్లం అయినప్పటికీ కూడా ఇట్లా చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. జెల్లీలాగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. అండ్ చేతికి అంటుకోకుండా, ముఖ్యంగా ఇక్కడ నేను నెయ్యి వాడనే వాడలేదండి. జస్ట్ పచ్చి కొబ్బరి, నానబెట్టిన బియ్యము అండ్ బెల్లం అనమాట. కానీ ఇది ఏ విధంగా కుక్ చేసి దీన్ని ఇట్లాగా జెల్లీలాగా ప్రిపేర్ చేస్తున్నాం అనేది ఫుల్ లెంత్ వీడియోలో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. చిన్నపిల్లలకైతే డెఫినెట్గా నచ్చి తీరుతుంది. పెద్దవాళ్ళైతే గుట్టుకు గుట్టుకు అని మింగేస్తారనమాట, అంత బాగుంటుంది. ఫుల్ లెంత్ వీడియో ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అండ్ ఈ షార్ట్ కింద కూడా నేను లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఒకసారి ట్రై చేసి కూడా చూడండి, ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.